Hi friends, welcome to FACT NAGARAM. మన రాష్ట్ర రాజకీయాల్లో ఎంతోమంది సినీ నటులు, సినిమా ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు వచ్చి క్లిక్ అవుతూ ఉంటారు. అందుకు ఉదాహరణ తెలుగునాట స్వర్గీయ ఎన్టీఆర్ గారు, తమిళనాట స్వర్గీయ ఎంజీఆర్ గారు. అలాగే జాతీయ ఎన్నికల్లో కూడా హేమామాలిని, శత్రుఘ్న సిన్హా వంటి నటులు ఎంపీలుగా ఎన్నికయ్యారు. కానీ ఎంపీగా ఎన్నికైన మొదటి నటుడు ఎవరో మీకు తెలుసా? అది తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ కాకుండా చూడండి. మన తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి రామానాయుడు గారు, కృష్ణంరాజు గారు, విజయశాంతి గారు ఎంపీల కింద ఎన్నికయ్యారు. వీళ్ళందరికన్నా ముందు కొంగర జగ్గయ్య గారు ఎంపీగా ఎన్నికైన తొలి నటుడు. ఆయన నెహ్రూ గారి పిలుపు మేరకు పంతొమ్మిది వందల యాభై ఆరులో తిరిగి కాంగ్రెస్లో చేరి పంతొమ్మిది వందల అరవై ఏడులో జరిగిన నాలుగవ లోక్సభ ఎలక్షన్స్లో ఒంగోలు నుంచి పోటీ చేసి ఎంపీగా నెగ్గిన తొలి నటుడుగా రికార్డు సృష్టించారు. ఆయన కాంగ్రెస్ పార్టీలో నెగ్గారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన సూచనలు, సలహాలు నాకేమైనా చెప్పాలనుకుంటే కామెంట్స్ రూపంలో చెప్పండి. Thank you friends.